రైతన్నలకు స్వాగతం, సుస్వాగతం. అదే తెలంగాణ ప్రభుత్వం ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయల పెట్టుబడి సాయం అయితే అందించడానికి కార్యక్రమాన్ని అయితే మొదలుపెట్టింది. అదే దానికి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు ఇలాంటి మరెన్నో విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీడియో పైన మీ అభిప్రాయాలను అయితే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే భూభారతి అంటే గతంలో ధరణి పోర్టల్ అయితే ఉండేది, ఇప్పుడు భూభారతిని తెలంగాణ ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఈ భూభారతి పోర్టల్లో నమోదైనటువంటి వ్యవసాయ యోగ్యమైన భూముల విస్తీర్ణం ఆధారంగానే పట్టా భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే Rythu bharosa కింద పెట్టుబడి సాయం అయితే అందనుంది. అదే వ్యవసాయం యోగ్యం కాని భూములకు Rythu bharosa నుంచి తొలగిస్తారని, అటవీ భూముల్లో పోడు వ్యవసాయం చేసేటువంటి ఆర్ఓ ఎఫ్ఆర్ పట్టాదారులకు సైతం Rythu bharosa సహాయాన్ని అందించనున్నట్లయితే ప్రభుత్వం తెలపడం జరిగింది. అదే రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఆరు నుంచి అమల్లోకి రానున్నటువంటి Rythu bharosa, ఇందిరమ్మ ఆత్మీయ Rythu bharosa పథకాలకు సంబంధించి విధి విధానాలపై ప్రభుత్వం అయితే స్పష్టతనివ్వడం జరిగింది. అదే రైతులకు ఏటా ఎకరానికి గాను పన్నెండు వేల రూపాయల చొప్పున సాయం అయితే అందించే Rythu bharosa పథకం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో అమలైతే కానుండగా, వ్యవసాయ కూలీల కుటుంబాలకు పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం అందించేటువంటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అనేది పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో అయితే అమలు కానుంది. ఈ మేరకు రెండు వేరు వేరు జీవోలను అయితే ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అయితే ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి మొదలుపెట్టి వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమికి ఎకరానికి గాను ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని అయితే జమ చేయనున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వులు ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. అదే రాష్ట్ర వ్యవసాయ సంచాలకులు నేతృత్వంలో అమలయ్యేటువంటి పథకానికి సహాయాన్ని ఆర్బీఐ నిర్వహించే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే డీబీటీ విధానంలోనే నేరుగా రైతుల ఖాతాల్లో అయితే జమ చేయడం జరుగుతుంది. అయితే నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్ ఎన్ఐసి ఈ పథకానికి అయితే IT భాగస్వామిగా బాధ్యతలు అయితే నిర్వహించున్నట్లు మనకు తెలుస్తుంది. ఇకపోతే రైతుల ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడంతో పాటు వ్యవసాయంలో ఆధునిక పద్ధతులను అనుసరించేలా చూడడమే Rythu bharosa ఉద్దేశమని ప్రభుత్వం అయితే పేర్కొంటూ వస్తుంది. ఇక ఈ పథకానికి సంబంధించి లోటుపాట్లు ఎలాంటివి ఉండకుండా చూసుకోవాలని సంచాలకులు ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకుంటారని వ్యవసాయ శాఖ నుంచి మనకైతే తెలుస్తుంది. ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద పది లక్షల వ్యవసాయ కుటుంబాలకైతే లబ్ధి పొందే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా రాష్ట్రంలో మొత్తం యాభై ఐదు లక్షల జాబు కార్డులు ఉండగా ఇరవై తొమ్మిది లక్షల కుటుంబాలకు ఎలాంటి భూమి లేదని తెలుస్తుంది. ఇందులో కనీసం పది రోజులు పనిచేసిన కుటుంబాలు అయితే పదకొండు లక్షలు ఉండగా కనీసం ఒకరోజు పనిచేసినటువంటి కుటుంబాలు పదిహేను లక్షల వరకు అయితే ఉన్నట్లు మనకు తెలుస్తుంది. అయితే ప్రభుత్వ మార్గదర్శకాల ప్ర ప్రకారం ఇరవై రోజులు పనిని ప్రామాణికంగా తీసుకుంటే పది లక్షల కుటుంబాలకైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద లబ్ధి చేకూరే ఛాన్స్ ఉన్నట్లు మనకు తెలుస్తుంది.
ఈ లెక్కల ప్రకారం ప్రభుత్వం ప్రతి సంవత్సరానికి నూట ఇరవై కోట్లు అయితే వెచ్చించినట్లు మనకు తెలుస్తుంది. అయితే గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి భూమి లేని వ్యవసాయ కూలీలకు భరోసా కల్పించేందుకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని అమలు చేస్తున్నటువంటి అమలు చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ఉత్తర్వుల్లో పేర్కొంది. అయితే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పనిచేసినటువంటి భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకి ఈ పథకానికైతే అర్హులుగా ఒక్కో కుటుంబానికి ప్రతి విడతకు ఆరు వేల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని డీబీటీ పద్ధతిలో కూలీ కుటుంబ యజమాని ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుందని మనకు తెలుస్తుంది. సో ఇది వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి.